కులబంధువులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను మీ శంకర్ మంగిలిపల్లి గంగపుత్ర, గంగపుత్ర చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు మీ ముందు రావడానికి కారణం, ఈ నెల 7వ తేదీ మంగళవారం రోజున మన గంగపుత్ర సంఘం వ్యవస్థాపకులు, గంగపుత్ర జాతిపిత, కీర్తిశేషులు సందిరి బాలయ్య గంగపుత్ర గారి వర్ధంతి ఉన్నందున యావత్ గంగపుత్ర జాతి వారిని స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి వారి ఫోటోని ఈ వీడియో లింక్ కింద, వీడియో కింద పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క గంగపుత్ర సంఘం భవనాలలో వారికి ఫోటోని పెట్టి వారికి ఘనంగా నివాళులు అర్పించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే మన సంప్రదాయ మత్స్యకారులైనటువంటి గంగపుత్ర జాతి బిడ్డలందరినీ ఎటువంటి రవాణా సదుపాయాలు లేని కాలంలో, స్వాతంత్రం రాక పూర్వము నిజాం ప్రభుత్వంలో హైదరాబాద్ రాష్ట్రంలో గ్రామ గ్రామాన తిరుగుతూ సంఘాలని, స్థానిక సంఘాలను ఏర్పాటు చేయించినటువంటి మహనీయుడు, మనకు ఒక గంగపుత్ర అనే ఒక నామాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు. అటువంటి గొప్ప మన గంగపుత్ర జాతి పితని మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క సంఘ భవనాలలో వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించి వారికి నివాళులర్పించాలని చెప్పి కోరుకుంటున్నాం. జై గంగపుత్ర, జై జై గంగపుత్ర. మీ శంకర్ మంగిలిపల్లి గంగపుత్ర, గంగపుత్ర చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షులు.